నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ దోసబద్దలు. మరి రోట్లో నూరుకున్నానండి. ఇదైతే చాలా చాలా సూపర్గా ఉంటుంది. కూర లేకపోయినా ఈ చట్నీతో చక్కగా అన్నం మొత్తం తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. రోలు ఉన్నా సరే, రోలు లేకపోయినా సరే ఈ విధంగా ట్రై చేయండి. రోలు లేకపోతే మిక్సీలో చక్కగా నేను చెప్పినట్లుగా గ్రైండ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది మీకు ఈ చట్నీ. చూసారు కదా, దోస ముక్కలు కూడా పంట కింద పడుతూ సూపర్ టేస్ట్ అయితే వస్తుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంగ్రీడియంట్స్ ఏం వేసానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను నేను. ఈరోజైతే ఇక్కడ దోసకాయ ముక్కల పచ్చడి కోసం అండి రోట్లో నూరుకుంటున్నాను ఈ పచ్చడి అయితే నేను. దానికోసం ఇక్కడ పచ్చిమిరపకాయలు, అలాగే వంకాయలు, దోసకాయ, టమాటో, కొంచెం కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నాను. అందులోకి వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా జీలకర్ర, మెంతులు కూడా తీసుకున్నాను. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. దీంట్లో ఒక ఆయిల్ తీసుకున్నానండి నేను, 2 టేబుల్ స్పూన్స్ వరకు. ఇక్కడ ఆయిల్ హీట్ అయిన వెంటనే ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇక్కడ మధ్యలోకి కట్ చేసి వేసుకున్నానండి పచ్చిమిరపకాయలు. ఇక్కడ చూడండి, పచ్చిమిరపకాయలు అన్నీ వేగిపోయినాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను. కొంచెం మంటగా ఉన్నాయని నేను పచ్చిమిరపకాయలు తగ్గించి వేసుకున్నాను. మంట తక్కువగా ఉన్న పచ్చిమిరపకాయలు అయితే, మంట ఉన్న పచ్చిమిరపకాయలు అయితే మీరు ఇంకొన్ని వేసుకోవచ్చు. ఇదే ఆయిల్లోకి వంకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను, అలాగే టమాటో. మూత పెట్టేసేసి ఇవి రెండు మగ్గే వరకు ఉంచుతున్నాను. కొంచెంగా సాల్ట్ వేస్తున్నానండి, ఎక్కువ వేయకుండా కొద్దిగా సాల్ట్ స్ప్రింకిల్ చేస్తున్నాను. కండ్రెక్కకుండా ముక్కలు, వంకాయ ముక్కలు కండ్రెక్కకుండా మూత పెట్టేసి ఉంచుతున్నాను. ఇక్కడ 3 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను ఇక్కడ నేను. ఇక్కడ చూడండి, టమాటా మెత్తబడింది కానీ ఇంకొంచెం ముక్క ఉడకాలి. వంకాయ ముక్క కూడా తొందరగా ఉడకాలి కదా, సగం వరకు ఉడికింది, ఇంకొంచెం ముక్క ఉడకాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెంగా మెంతులు అలాగే జీలకర్ర వేసుకుంటున్నాను. మెంతులు అనేది మీ ఆప్షన్ మాత్రమే. మూత పెట్టేసి ఉంచుతున్నాను ఇంకొక 2 నిమిషాల పాటు. 2 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. వంకాయ ముక్క కూడా మెత్తగా అయిపోయిందండి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా ఆరనిస్తున్నాను. ఆరిన తర్వాత రోట్లోనే చక్కగా ఒకదాని తర్వాత ఒకటిగా వేసుకుంటూ నూరుకోవాలి. మిక్సీలో అయ్యేటట్లయితే పచ్చిమిరపకాయలు, వంకాయ, టమాటా గ్రైండ్ చేసిన తర్వాత దోసకాయ ముక్కలు బౌల్లోకి తీసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే రోలంతా కడిగి శుభ్రంగా చేసి పెట్టుకున్నాను. దీంట్లోకి దోస బద్దలు అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా గింజలతో సహా కట్ చేసుకున్నానండి. గింజలు చేదుంటే తీసేసుకోవచ్చు. ముందుగా అయితే ఇందులోకి వెల్లుల్లిపాయలు, అలాగే కరివేపాకు, దీంతో పాటుగా పచ్చిమిరపకాయలు కూడా వేసి మెత్తగా నూరుకుంటున్నాను.
మీరు మెంతులు జీలకర్ర కూడా పచ్చిమిరపకాయలతో కలిపి వేయించుకోవచ్చు. ఇక్కడ పచ్చిమిరపకాయ అంతా మెత్తగా వచ్చిన తర్వాత vankaya టమాటా ముక్కలు కూడా ఇందులోకి వేసేస్తున్నాను. మీరు మిక్సీలో వేసుకునేటట్లయితే ఇవన్నీ కలిపి వేసుకొని గ్రైండ్ చేసిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని దోసకాయ ముక్కలు కలుపుకుంటే సరిపోతుంది. సాల్ట్ కూడా వేసేస్తున్నాను ఇప్పుడే. ఇందాక vankaya ముక్కల్లో కొద్దిగా వేసాను కాబట్టి ఇప్పుడు సాల్ట్ సరిపడినంత వేసుకుంటున్నాను. చూసారు కదా, వెంటనే మెత్తగా అయిపోయింది ముక్క, టమాటో కానీ vankaya కానీ. మీరు vankaya టమాటా పచ్చడి వరకే అయితే ఇలాగే తీసేసుకోవచ్చు, తాలింపు పెట్టుకోవచ్చు. దోసబద్దల కోసం కాబట్టి ఇంకొంచెం మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. ఇలా నూరేటప్పుడే నేను ఇందులోకి ఒక స్పూన్ వరకు చింతపండు పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. చింతపండు డైరెక్ట్గా వేసుకున్నా పర్లేదు, చింతపండు పేస్ట్ అయినా పర్వాలేదు. ఇప్పుడు ఇందులోకి కొన్ని దోసబద్దలు, అన్నీ వేయట్లేదు ముందు. ఇవన్నీ మెత్తగా నూరవసరం లేదండి, కొంచెం కచ్చాబచ్చాగా నూరితే సరిపోతుంది. చూసారు కదా, ముక్కలైతే మెత్తగా నలగకుండా కొంచెం కచ్చాబచ్చాగా గ్రైండ్ చేశాను. ఇప్పుడు మిగిలిన దోస బద్దలను కూడా ఇందులో కలిపేస్తున్నాను. తాలింపు అనేది మీ ఆప్షన్ మాత్రమే, నేనైతే తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఆల్రెడీ నేను వేయించి పెట్టుకున్న గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. దోస బద్దలు రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను నేను. ఇక్కడ తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నానండి. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడైతే తాలింపు గింజలు మొత్తం వేసుకుంటున్నాను. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా. కొత్తిమీర మాత్రం డైరెక్ట్గా పచ్చళ్ళలో పచ్చిదే కలిపేస్తానండి. తాలింపు అంతా వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ముందు ఈ తాలింపునైతే చట్నీ ఉన్న బౌల్లో కలుపుకుంటున్నాను. ఇక్కడైతే తాలింపు అంతా కూడా ఈ బౌల్లో కలిపేస్తున్నాను. చట్నీ అందులో తాలింపు మొత్తం కలిపేసుకుంటున్నాను. ఇక్కడ నాకు పచ్చిమిరపకాయ కారం అలాగే ఉప్పు అంతా సరిపోయింది, పర్ఫెక్ట్గా ఉంది దోస బద్దలు. మరి ఈ విధంగా అయితే ట్రై చేసుకోండి. రోట్లో నూరకపోయినా పర్వాలేదు, మిక్సీలో నేను చెప్పినట్లుగా గ్రైండ్ చేసుకుంటే దోస బద్దలు అయితే రెడీ అయిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. చివరిగా కొంచెం కొత్తిమీర కలిపేస్తున్నాను.
కూర అవసరం లేదండి, ఇంకా ఈ దోసబద్దలు ఉంటే అంత టేస్టీగా ఉంటుంది మీకు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.